హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున మౌత్ టాక్ ఉంది, తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, కూటమి గెలవబోతోంది అని. ఈ మేరకు బెట్టింగ్ రాయల్ హడావుడి కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం. బెట్టింగ్ పెట్టాలనుకుంటున్న వాళ్ళు టీడీపీ గెలుస్తుంది, వన్కి వన్ పాయింట్ ఫైవ్ టూ మేము ఇస్తాం, బెట్టింగ్ పెట్టడానికి ఎవరైనా రెడీగా ఉంటా ఉన్నారా అంటూ చాలా పెద్ద ఎత్తున హల్చల్ చేస్తున్నారు, హడావుడిగా చేస్తున్నారు, హడావుడి కూడా చేస్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభైకి పైగా గెలుస్తామంటూ ఐప్యాక్ ప్రతినిధులతో చెప్పిన వీడియో చూసుకొని ధైర్యంగా ఉన్నారు. సో ఆ ధైర్యంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు కూడా పదే పదే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ వైపు నుంచి బెట్టింగ్ రూపంలో వస్తున్న సవాళ్ళని ఎదుర్కోవడం కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలోనే గెలుస్తామనే ధీమా ఉన్నప్పటికీ బెట్టింగ్లంటే భయపడుతున్నారు. బెట్టింగ్ల పేరుతో ఫోన్ కాల్స్ రావడాన్ని చూసి ఆత్మరక్షణలో పడిపోతున్నారు. నిజమేనా, గెలవలేమా, కూటమే గెలుస్తుందేమో అనే ఒక ఆందోళనలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది వెళ్తున్నారు. ఇంత సుదీర్ఘ గ్యాప్ ఉండడం వల్ల టెన్షన్ కూడా పెరిగిపోతుంది. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు, ఆ అభ్యర్థులతో పాటు పనిచేసిన కార్యకర్తలకు, జనరల్గా ఉన్న వాళ్ళకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించిన టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి టెన్షన్లో ఉన్న వాళ్ళు ఆ టెన్షన్ తగ్గించుకోవడం కోసం Venu Swamy వీడియోలని ఆశ్రయిస్తున్నారు. సో Venu Swamy journalist ynr ఛానల్లో చెప్పిన మాట, వచ్చే ఎన్నికల్లో గ్యారంటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అనే విషయాన్ని చెప్పారు. ఆయన ఓ నంబర్ చెప్పారు, ఆ నంబర్ సీట్లు సాధించవచ్చు అని. సో అంతకంటే మించి కూడా సీట్లు రావడానికి సంబంధించిన అవకాశం కూడా ఉంది అనేది Venu Swamy చెప్పిన మాట. Venu Swamy ఆంధ్రప్రదేశ్లో ప్రజలు, ప్రజల అభిప్రాయాలు వీటితో చెప్పిన అంచనా కాదు, వాటిని బేస్ చేసుకొని చెప్పిన మాట కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన జాతకం, ఆయన డేట్ ఆఫ్ బర్త్, Chandrababu నాయుడు గారికి సంబంధించిన జాతకం, దాని డేటా, ఆయన డేట్ ఆఫ్ బర్త్, దాన్ని బేస్ చేసుకొని ఒక ఆస్ట్రాలజర్గా ఆయన ఒక ప్రెడిక్షన్ చెప్పారు. సో ఇది జరగడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్పారు. గతంలో అనేక సందర్భాల్లో Venu Swamy చెప్పిన మాటలు నిజమైన చరిత్ర ఉంది కాబట్టి ఈసారి కూడా Venu Swamy చెప్పారంటే జరుగుతుంది లాంటి ఒక అంచనాకి న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. Not only YSR Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఈవెన్ న్యూట్రల్స్ కూడా, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా Venu Swamy చెప్పారంటే జరుగుతుంది అని బిలీవ్ చేస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఓ దశలో కొన్ని రాజకీయ పార్టీలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొన్ని రాజకీయ పార్టీలు Venu Swamy తో మాకు అనుకూలంగా చెప్పండి అంటూ ఒత్తిడి తీసుకొచ్చారంటూ కూడా బయట ప్రచారం జరుగుతుంది. సరే, ఆ ఒత్తిళ్ళు అవన్నీ పక్కన పెడితే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ధైర్యం టానిక్గా, ధైర్యం ట్యాబ్లెట్గా Venu Swamy వీడియోలు పనికొస్తున్నాయి. ప్రధానంగా ఈహాలో జర్నలిస్ట్ వైఎన్ఆర్లో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు, వైసీపీ గెలుపుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు అనే దానికి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు ఇటీవల కాలంలో లాస్ట్ వన్ వీక్గా విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి, విపరీతంగా చూస్తున్నారు ఆ పర్టికులర్ వీడియోస్ని. సో జగన్మోహన్ రెడ్డి గారి గారు విజయం సాధిస్తారా లేదా అని అనుమానం ఉన్న వైసీపీ నాయకులు ఒకసారి ఈ వీడియో చూసి ధైర్యంగా పడుకుంటున్న పరిస్థితి, ధైర్యంగా రెస్ట్ తీసుకుంటున్న పరిస్థితి. సో తెలుగుదేశం పార్టీ వైపు నుంచో, బెట్టింగ్ రాయళ్ళ వైపు నుంచో వచ్చిన ఫోన్ కాల్స్ ద్వారా వచ్చిన టెన్షన్ని Venu Swamy వీడియోలు చూసి కాస్త రిలాక్స్ అవుతున్నారు. Venu Swamy వీడియోలు చూసి లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు గ్యారెంటీగా గెలుస్తారని ఒక ధీమాలోకి వెళ్ళిపోయారు. దాంతోపాటు యాజ్ వెల్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నూట యాభైకి పైగా సీట్లు సాధిస్తా ఉంటూ గట్టిగా చెప్పడం, గతంలో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వోకల్గా బయటకు వచ్చి చెప్ప చెప్పిన సందర్భాలు లేవు కాబట్టి ఆయన క్రెడిబిలిటీ అనే దాన్ని చాలా ఇంపార్టెంట్ వర్డ్గా తన పొలిటికల్ కెరీర్లో చూస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి విజయం పైన ఏ స్థాయిలో నమ్మకం లేకపోతే ఆ మాట చెప్పుంటారు అనుకుని ధైర్యంగా ఉంటున్నారు వైసీపీ శ్రేణులు. సేమ్ టైం విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ముహూర్తాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ట్విట్టర్ హ్యాండిల్స్లో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్ట్ చేయడంతో సో వైసీపీ విజయానికి సంబంధించి పార్టీ నాయకత్వం కూడా ఈ స్థాయిలో ధీమా ఉంది అనేది వైసీపీకి సంబంధించిన నాయకులు ఒక అంచనాకు వస్తున్నారు. సో వాళ్ళకి విజయం పైన టెన్షన్ వచ్చినప్పుడల్లా, డౌట్ వచ్చినప్పుడల్లా ఈ వీడియోలు చూసుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు, ఈ వీడియోలు చూసుకుంటూ ధైర్యం తెచ్చుకుంటున్నారు. సేమ్ టైం మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపో గెలుస్తుంది అని బెట్టింగ్ పెట్టడానికి కావచ్చు, అవతల బెట్టింగ్ రాయల నుంచి వస్తున్న ఫోన్ కాల్స్ని తీసుకోవడానికి కావచ్చు, దాన్ని కౌంటర్ చేయడానికి కావచ్చు, మాత్రం బెట్టింగ్ అంటే భయపడుతున్నారు. గెలుపు పైన మాత్రం చాలా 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 ధీమాగా కనపడుతూ ఉన్నారు.